మనం ఇప్పుడు 32.12 లేదా 32 మరియు 12 హండ్రెడ్త్ అనే దశాంశమును 0.5 అనే దశాంశముతో ఎలా గుణించాలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం రెండు దశాంశములను గుణించుదాం. అది ఎలా చేయవచ్చు అంటే, ముందుగా పూర్ణ సంఖ్యలను ఎలా గుణిస్తామో అలా గుణించి తర్వాత ఇచ్చిన సంఖ్యలలో దశాంశముల తర్వాత ఎన్ని ఖాళీ ఉన్నాయో చూసుకొని వచ్చిన సమాధానంలో అన్ని ఖాళీలు పెట్టాలి. అర్థమైందా? నేను ఏమి మాట్లాడుతున్నా అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ముందు మనం ఇక్కడ ఇచ్చిన సంఖ్యలు 32.12 మరియు 0.5ను గుణించుదాం. ఇవి ఇదిగో ఇక్కడ రాద్దాం ఈ చివరన చూడండి. ఈ దశాంశమును మనం కొద్దిసేపు పక్కన పెడదాం, రాయడం మాత్రం మర్చిపోవద్దు. దశాంశము లేదు అనుకుంటే అప్పుడు 3 2 1 2 అయిపోతాయి, అవునా? 3 2 1 2ని 5తో గుణించుదాం, అంటే 3 2 1 2 ఇంటూ 5 అవుతుంది, అవునా? తర్వాత దశాంశం గురించి ఆలోచిద్దాం. మనం ఇప్పుడు 3 2 1 2 ఇంటూ 5 చేయడం మొదలు పెడితే ముందుగా 5 ఇంటూ 2 అంటే ఏమొస్తుంది చెప్పండి? 10. తర్వాత 5 ఇంటూ 1 అంటే 5. దీనికి ప్లస్ 1, మనం ఇంతకుముందు క్యారీ చేసాం కదా ఒకటిని, దాన్ని యాడ్ చేస్తే 6 వస్తుంది. తర్వాత 5 ఇంటూ 2 అంటే 10. తర్వాత 5 ఇంటూ 3 అంటే 15. దీనికి ప్లస్ 1 ఇంతకుముందు క్యారీ చేస్తున్నాం కదా, దానిని యాడ్ చేస్తే 16 వస్తుంది. అంతే కదా, వేరే ఏం లేవు కదా. మనం 5తో కాకుండా 0 5ను గుణించినాం అనుకోండి, మనం 0తో గుణించలేం కదా, ఎందుకంటే అలా చేస్తే విలువ 0 వస్తుంది. అంటే 5 ఇంటూ 3 2 1 2 మనకి ఈ సమాధానం వచ్చినది. ఇప్పుడు మనం దశాంశ గురించి ఆలోచిద్దాం. ఇప్పుడు మనం ఇచ్చిన రెండు సంఖ్యలలో దశాంశ బిందువు తర్వాత ఎన్ని స్థానాలు ఉన్నాయో లెక్క పెడదాం. 1 2 3 సంఖ్యలు ఉన్నాయి. ఈ దశాంశమును బిందువు తర్వాత కుడివైపు నుంచి అర్థమవుతుందా అది, అవునా? అంటే మనం సమాధానంలో దశాంశ బిందువు తర్వాత కుడివైపున అన్ని సంఖ్యలు ఉండాలి. కాబట్టి 1 2 3 ఇక్కడ దశాంశ బిందువు వస్తుంది, అవునా? అంటే 32.12 ఇంటూ 0.05 is equal to 16.060 వస్తుంది, అవునా? చివరన ఉన్న సున్నాను మనం వదిలేయవచ్చు, ఎందుకంటే అది ఎక్కడా పెద్ద ఉపయోగం లేదు. అంటే మనం దీనిని 16.06 అని వ్రాయవచ్చు. ఇక్కడ మనం ఇచ్చిన సమాధానము సరి అయినదా కాదా అని చూద్దామా? చూడండి ఇటు ఇక్కడ ఉన్న సంఖ్య 32.12, దానిని 32 అనుకోవచ్చు, అవునా? 32ని 0.5తో గుణిస్తే 0.5 అంటే 5/10 అంటే 1/2. అంటే మనం 32ని 1/2తో గుణిస్తున్నాం అన్నమాట. అంటే 32 యొక్క సగం ఏమిటి అని చూస్తున్నాం. 32 యొక్క సగం 16 మరియు 0.12 యొక్క సగం 0.06. అంటే వచ్చిన సమాధానము 16.06 అనేది సరి అయినదా కాదా అని చూసినాం. సరి అయినదా అని అర్థమైంది కదా.